హాయ్ ఆల్, ఈరోజు చేపల పులుసు ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసుకొని దాంట్లో 1 స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇంకా కొంచెం 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు పడతాయి. చాలా బాగుంటుంది ఈ చేపల పులుసులో మెయిన్ ఇదే అనమాట. జీలకర్ర ధనియాలు మంచిగా మిక్సీ వేసుకున్న తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం వేసి మళ్ళీ మిక్సీ ఇచ్చుకోండి. అది ఒకవేళ నలగకపోతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. దీన్ని ఒక పక్కకు పెట్టుకోవాలి. దాని తర్వాత ఆనియన్స్ వేసుకొని ఆనియన్ పేస్ట్ కూడా చేసుకోవాలి. దీన్ని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత టమాటో పేస్ట్ కూడా చేసుకోవాలి. ఒక టమాటో, ఒక ఆనియన్, 1.5 ఆనియన్ తీసుకున్నాను అంతేని. ఇంకా ఈ చేపలండి, ఈ చేపలు మీకు తెలిసిందే కదా, mackrelfish అనమాట. నేనైతే fish చేయడం ఫస్ట్ టైం అండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు ఇలాగే ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. ఫస్ట్ అయితే మనం fish తెచ్చుకున్న తర్వాత బాగా కడిగేసుకొని నేను ఓన్లీ ఉప్పు ఇంకా కారం వేసి మ్యారినేట్ చేసి పెట్టానండి ఫిష్ని. ఓన్లీ ఈ రెండే వేయండి, పసుపు మాత్రం వేయకండి, స్మెల్ వచ్చేస్తుంది. దీనికోసం కొంచెం చింతపండు నానబెట్టేసి పక్కన పెట్టండి. ఇంకా నేను ప్యాన్ అయితే పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొన్ని మెంతులు, 4 నుంచి 5 వరకు చీల్చిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఇంకా స్లైసెస్ లాంటి ఆనియన్స్ అనమాట వేసుకొని మంచిగా అయితే కలుపుకోండి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. కొంచెం వేగిన తర్వాత మనమైతే ముందుగా ఆనియన్ పేస్ట్ వేసుకున్నాం కదా, ఆనియన్ పేస్ట్ అయితే వేసేసి మంచిగా మిక్స్ ఇచ్చుకోండి. పచ్చి వాసన అంతా పోయిన తర్వాత మనం ముందుగా మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ధనియాలు, అల్లం, వెల్లుల్లి వేసుకొని అదైతే మనం ఆ పేస్ట్ వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ అయితే ఇచ్చుకోండి. మంచిగా ఫ్రై అవ్వాలి. ఇది ఎంత మంచిగా ఫ్రై అయితే కర్రీ కూడా అంత బాగుంటుంది. అది మంచిగా ఫ్రై చేసుకోండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను పెళ్ళయిన తర్వాత చేపల పులుసు చాలా అంటే చాలా బాగా వచ్చింది. అది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం కారం, పసుపు వేసుకోవాలి, చూసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాము, మళ్ళీ fish మ్యారినేట్ చేసినప్పుడు కూడా వేసుకున్నాం కదా కారం, ఉప్పు. సో దాని మీద బేస్ అయ్యి ఇది మీరు వేసుకోవాలన్నమాట. ఇవి అన్నీ కలిసిన తర్వాత టమాటో పేస్ట్ అయితే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ టమాటో పేస్ట్ కూడా మనం వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ పచ్చివాసన పోయినంత వరకు కొంచెం మంచిగా కలుపుకోండి. ఎంత ఓపిక్గా ఉంటే అంత మంచిగా ఫ్లేవర్స్ అయితే దిగుతాయండి. మంచి చేపల పులుసు అయితే తిన్నామనే ఫీల్ అయితే ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, బిలీవ్ మీ, ఫస్ట్ టైం నేను చేశాను. సూపర్ అంటే సూపర్ లాగా వచ్చింది ఇది. ఇంకా అదంతా మంచిగా మిక్స్ అయిన తర్వాత మనం ఒక బేస్ లాగా, బెడ్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇంకా చేపలు అయితే మంచిగా పరుచుకోవాలన్నమాట. నాకు తెలిసి నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నాకు కొంచెం ఇబ్బంది అయ్యింది. అది పెట్టిన తర్వాత కొంచెం మూవ్ చేయడానికి, కలపడానికి నేనేం చేశానంటే బయటికి తీసాను. దాన్ని కుండని కొంచెం బయటకే పెట్టేసుకొని ఇంకా మంచిగా కలిపిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. నా సజెషన్ ఏంటంటే మీరు గరిటె పెట్టకుండా స్పూన్ పెట్టుకోండి, ఈజీగా మిక్స్ అవుతాయి, కుక్ కూడా అవుతాయి అన్నమాట. అటు ఇటు తిప్పడానికి మనకి ఈజీగా మిక్స్ అవుతాయి కదా, సో అందుకు స్పూన్ పెట్టుకోండి గరిటె కండా. చూడండి నేనైతే కిందకి పెట్టేసుకున్నాను. మంచిగా అంతా కలుపుకొని మసాలా అంతా దానికి పట్టించిన తర్వాతే నేను మళ్ళీ స్టవ్ మీద పెట్టుకున్నాను అనమాట. జస్ట్ ఒక 5 మినిట్స్ అలా పెట్టుకున్నానండి. తక్కువ ఒక 2 మినిట్స్ అనుకోండి, 5 మినిట్స్ కూడా కాదు, 2 మినిట్స్ అలా పెట్టుకొని ఇంకా వెంటనే చింతపండు పులుపు అయితే వేసేసుకున్నాను. ఎక్కువైతే మళ్ళీ చేపలు విరిగిపోతాయి కదా, సో అందుకే నేను ఇక చింతపండు పులుపు అయితే మంచిగా పిసుకొని దాంట్లో వేసేసుకున్నాను. మీరు ఈ టైంలో ఒక 5 మినిట్స్ అయిన తర్వాత కొంచెం టేస్ట్ అయితే చూడండి. మీకు సాల్ట్ కానీ చింతపండు పులుపు కానీ కారం కానీ ఏమైనా తగ్గినట్టయితే ఈ స్టేజ్లో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు, మంచిగానే కలిసిపోతుంది. సో అలా అనమాట. ఇక్కడైతే స్పూన్ పెట్టుకోండి, గరిట అయితే వద్దు. అది అంతా మిక్స్ చేసుకున్న తర్వాత చింతపండు పులుపు కూడా వేసుకున్న తర్వాత మీరు అన్ని ఫ్లేవర్స్ అన్ని చూసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసి కొంచెం సేపు ఉంచండి. తర్వాత మళ్ళీ మూత తీసేయండి, మంచిగా బాయిల్ అవుతుంది. అది దించే ముందు కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది కదా. నిజంగా నమ్మరు అసలు, చేపల పులుసు నాకే ఎంత బాగా నచ్చేసిందో, అరే నేనే ఇంత బాగా చేసేసానా అనేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకోండి ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదనమాట, ఎంతో బాగుంది కదా. ఇంకా లేట్ చేయకుండా వేడి వేడి అన్నంలోకి మంచిగా ఒక 2-3 ముక్కలు అయితే వేసేసుకొని పక్కన ఉల్లిపాయ నిమ్మకాయ లేనిదే నాన్ వెజ్ అయితే నేను తినలేనండి. ఇంకా ఆ రెండు పెట్టేసుకొని మంచిగా తిన్నామండి. ఆ రోజు అయితే ఫస్ట్ టైం చేపల పులుసు చేశాను, అయినా కూడా అసలు సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి.